2 రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుతున్న వర్షాలకి మరి వీరంపాలెం, పట్టింపాలెం, బంగారుగుడు, మరి అదేవిధంగా అప్పారావుపేట, మాధవరం, కింద ఆరుళ్ళ, జగన్నాథపురం, నవాపాలెం, మారంపల్లి, నందమూరు ఈ గ్రామాలన్నీ కూడా పూర్తిగా మరి నందమూరు అయితే ఇంకొక ఇదే వర్షం కురిస్తే సాయంత్రానికి నీరు కూడా ఊళ్ళోకి వస్తుందని చెప్పి అక్కడ ప్రజలు తెలియజేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మనంతా అప్రమత్తంగా ఉండాలి. పంటలు నష్టపోయిన దానికి అసెంబ్లీలో పెట్టి ఇలా మా ప్రాంతంలో గడిచిన 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణి వల్ల ఈ మాధవరం ప్రాంతం కానీ ఎక్కడైనా కూడా ఈ గండ్లు అనేది కనీసం 100 రూపాయలు పెట్టి కూడా పోడ్చకుండా నిర్లక్ష్యం చేసిన దానికి ఈ పాపానికి పరిహారం రైతు చెల్లిస్తూ ఉన్నారు. ఇలాంటి పొరపాటు జరగకుండా రాబోయే సీజన్లో అన్ని ఎర్రకాలువ గట్టుని పటిష్టంగా చేసే దిశగా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈ రోజు జరిగిన దానికి జరిగిన నష్టం జరిగింది, ప్రాణ నష్టం జరగకుండా చూడండి. ఈ జరిగిన నష్టానికి ప్రభుత్వం ఎలాంటి వెసులుబాటు ఇస్తుంది అనేది మనం చెప్పవలసిన అవసరం. ఎందుకంటే ప్రభుత్వాలు కూడా ఇవాళ డబ్బు లేదు. అయినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు అనుభవంతో ఏదో రకంగా రైతులను ఆదుకునే ఆలోచన ఆయనకు ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ ప్రయత్నం మనం చేద్దాం. ఎవరు కూడా బయటికి వెళ్ళకండి, పొలాల్లోకి వెళ్ళకండి. ఏదైతే ఇలాంటి ప్రాంతాల్లో ఎవరు తిరగొద్దు, ఇలా నిడదవోలు వెళ్ళాలి, మోటార్ సైకిల్ మీద వెళ్ళాలనే ఆలోచన మానేసి ఈ ప్రాంతాన్ని పూర్తిగా ఈ 2 రోజులు కూడా పోలీసులు చెప్పాం, ఎవరు వెళ్ళొద్దు, పోలీసులు సహకరించండి. ఈ ప్రాంత సందర్శనకు కానీ ఎక్కడికి వెళ్ళొద్దు, ఇది ఉధృతంగా మారే అవకాశం ఉంది. రేపు ఎల్లుండి, ఇవాళ రేపు కూడా వర్షం పడితే ఇంకా తీవ్రమైన వాతావరణం ఉంటుంది కాబట్టి ఇది గోదావరిని తలపించే రకంగా ఉంది ఇక్కడ. కాబట్టి దయించి ముందు మన ప్రాణాలు మనం కాపాడిన తర్వాత ఆస్తిని కాపాడుకుందామని చెప్పి మీ రైతు సోదరులందరినీ కూడా వేడుకుంటా ఉన్నాం. ఇక్కడ రాజకీయాల్లో ఉన్న ప్రతి పార్టీ వ్యక్తులు కూడా మీ అందరికీ అండదండలుగా ఉంటారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం రైతుతో ఉంది, రైతు పక్షపాత ప్రభుత్వం. ఈ అసెంబ్లీలో కూడా మాట్లాడి ఎలాంటి నష్టపరిహారం వచ్చినా కానీ వచ్చే విధంగా మనం ఏర్పాటు చేద్దాం. ఎర్రకాలువ గట్టుని ఎటువంటి డ్యామేజ్ జరగకుండా నెక్స్ట్ ఇయర్కి మన ఏటి గట్టుని, ఎర్రకాలువ ఏటి గట్టుని పటిష్టం చేద్దామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం.
ఎర్రకాలువ గట్లు.